ఒక్కటే last, yeah please.
So Anjali గారు, యాక్చువల్లీ తెలుగు వాళ్ళకి మీరంటే చాలా అభిమానం ఉంది, నేను కూడా పెద్ద ఫ్యాన్ మీకు. అయితే మీరు మూవీస్ చేస్తున్నారు, వర్క్ చేస్తున్నారు, స్టిల్ now 6 movies ఉన్నారన్నారు. కానీ ఒక తెలుగు అమ్మాయి అవ్వడం వల్ల లేకపోతే ఏంటి రీజన్ సరైన బ్రేక్ రాలేదు అని మా అందరికీ అనిపిస్తుంది.
సి, బ్రేక్ రాకపోతే మీకు నేను ఫేవరెట్ హీరోయిన్ అవ్వను.
కొన్ని మూవీస్లో అనిపిస్తుంది ఇప్పుడు.
That's simple answer.
లేదు లేదు, కొన్ని మూవీస్లో కావచ్చు, మీ యాక్టింగ్ పరంగా కావచ్చు, ఖచ్చితంగా అభిమానం ఉంటుంది. బట్ టాప్ మోస్ట్ ఇప్పుడు ఈ రోజు శ్రీలీల చూసుకుందాం, కంటిన్యూస్గా movies ఉన్నాయి.
Sorry for interrupting.
so
I never played this number one, number two. నేను ఇది చాలా ఇంటర్వ్యూస్లో ఆహా చెప్తున్నా, top, second top, 1, 2, 3 ఇవన్నీ మన మైండ్ పర్సెప్షన్, ఓకేనా?
1 2 అని కాదు.
ఇప్పుడు నాకు ఒక హీరోయిన్ నచ్చచ్చు, మీకు ఒక హీరోయిన్ నచ్చచ్చు, ఈయనకు ఒక హీరోయిన్ నచ్చచ్చు, ముగ్గురు ఒకళ్ళే అవ్వాలని రూల్ లేదు. So it is not about number game. నేను I'm a kind of actor who only believes in choosing scripts that has potential for me and where I can prove something in it. అలా లేకపోతే నేను ఆ రోల్ చూస్ చేసుకోను. సో నాకు ఒక యాక్టర్గా నన్ను సాటిస్ఫై చేయాలి first. So I can do 4 movies at a time, I can do 1 movie at a time, but doing one movie, one good movie at a time is my motto. So ఇప్పుడు మీరు ఇప్పుడు అడిగారు కదా 6 మూవీస్ ఉన్నాయని, that's not about the number. ఇప్పుడు మీరు చూసారంటే I'm working in 4 languages. So మనం తెలుగు గురించి మాత్రమే మాట్లాడుకుంటున్నాం. I'm the only person, నేను ఒక పర్సన్ అన్ని చోట్ల ఉండలేను. సో ఈరోజు నేను తెలుగుకి వర్క్ చేస్తే నెక్స్ట్ నేను తమిళ్కి వర్క్ చేయాలి. సో ఇప్పుడు తమిళ్లో మీకు 1 డే బ్రేక్ వస్తుంది, తెలుగులో 1 డే బ్రేక్ వస్తుంది, అక్కడ ఒక 1 మూవీ బ్రేక్ వస్తుంది, ఇక్కడ ఒక 1 మూవీ బ్రేక్ వస్తుంది. So I can choose only scripts which inspires me, which gives me that kick to do it. So and also మనకి ప్లాట్ఫామ్స్ ఎక్కువ ఉన్నాయి, తెలుగు, తమిళ్, మలయాళం, కన్నడ, ఇవి నేను ఆల్రెడీ వర్క్ చేస్తున్న ప్లాట్ఫామ్స్ తీసేస్తే now we're working on OTTs also. Last year I had 2 releases on OTT, 2 seasons in Telugu and 1 season in Tamil, and I had a very big release, Iratta, in Malayalam. I had many, many releases in last couple of years after Vakeel Saab. So I'm continuously working, not that just because Telugu movie delay అవుతుంది కదా, that doesn't mean I'm not working. I'm working every single day. ఈ రోజు నేను ఇక్కడికి రావడానికి కూడా ఆయన నాకు 4 డేస్ ముందుగా నాకు చెప్పాల్సి ఉండింది, ఈ రోజు ఖచ్చితంగా రావాలి అని. Otherwise I'm gone for other work.
Thank you, thank you so much Anjali గారు. ఎప్పుడు ఎలాంటి కంటెంట్తో వచ్చినా డెఫినెట్గా మమ్మల్ని ఖుషి చేయడంలో మాత్రం ఎప్పుడు మిస్ చేయరు. And we're so proud of you that ఇన్ని లాంగ్వేజెస్లో మన తెలుగు అమ్మాయి, మా తెలుగు అమ్మాయి ఇంత అద్భుతమైన సినిమాలు చేస్తున్నందుకు. Thank you, thank you so much Anjali గారు, కోన వెంకట్ గారు, శ్రీనివాస్ రెడ్డి గారు, everybody on stage. Geethanjali Malli Vachindi cinema first look launch మాత్రమే ఇవాళ ఇంత వైభవంగా, ఇంత గ్రాండ్గా జరిగింది అంటే ఇక మున్ముందు మనం ఎక్స్పెక్ట్ చేయొచ్చు.